నీ అమ్మ ముండని ఎక్కడ చూసిన రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని చంద్రబాబు మొడ్డని ఇవన్నీ మాకు కబుర్లు ఎందుకు కానీ ఆడ మొడ్డ మీద ఏకలన్నీ మేము లెక్క పెట్టాల్సిన అవసరం లేదు నీకు కావాలంటే అంత బాగా నీకు బాగా ఉంటే వెళ్ళి ఆడిది లెక్కబెట్టు లేకపోతే ఆ రేపో మాపో ఆడి జ్యోతి ఆరిపోతుంది కదా ఆ రాధాకృష్ణ గారి పెట్టి ఎన్ని ఉన్నాయో నీకు తెలిసిన అంతగా తెలుసా స్ట్రాటజీలు భారతమ్మకి భారతమ్మ స్ట్రాటజీ అది చెత్తముండని ఆ చంద్రబాబు గడి మేనిఫెస్టోని ఏకుతున్నారని చెప్పేసి నువ్వు ఆ రాధాకృష్ణ గారి ఛానల్లోకి వచ్చి గాలిముండ పెంటముండని గలీజ్ ము నీ చెత్తముండని తూ నీ పెళ్ళిళ్ళు నువ్వు నీ వ్యవహారాలు నీకు అసలు నీ నీకు నీకంటూ ఒక బుద్ధి ఏడ్చిందా నీకంటూ ఒక జాలు ఏడ్చిందా ఇద్దరు పిల్లలు తండ్రిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని నువ్వు పెద్ద నీతులు చెప్తున్నావు నీతులు చెత్తముండని నీ బతికేందే నీ బతికేంది టీఆర్ఎస్లో అర్జున్ రెడ్డి ఆ పిల్లోడు ఎలా ఎడుస్తున్నాడో చూడు కోట్లు ఖర్చు పెట్టాము ఈరోజు మాకు దిక్కు దివాణం లేకపోకుండా మేము అన్నీ అమ్ముకున్న తర్వాత ఆస్తులు మమ్మల్ని మా నెత్తి మీద తడిగొడ్డేసి ఇలా ఆంధ్ర వచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు దానికి ఏమైనా సమాధానం చెప్తావా అసలు వైఎస్ఆర్ టీపీ అంటే ఏంటి వైఎస్ఆర్ అంటే ఏంటి నీ పార్టీ పేరు పెట్టావు కదా వైఎస్ఆర్ అంటే ఏంటి రాజశేఖర్ రెడ్డి బిడ్డనే అని అంటాం మరి ఆయన పేరు ఎందుకు తగలబెట్టావు నువ్వు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి నువ్వు నువ్వు పెళ్ళిళ్ళు చే నువ్వు పెళ్ళి చేసుకున్నవాడు ఏ జాతి నీ కొడుకునిచ్చిన వాడు ఏ జాతి ఏ జాతికి పిల్లని తెచ్చుకున్నావు నువ్వు మాట్లాడితే మళ్ళీ వైఎస్ఆర్ అంట నువ్వు అసలు వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా మెరుసపల్లి ముండా ముండని ఎవడో ఎవడో ఏదో ఇస్తే ఆ ప్యాకేజీలు వేరుకోవడం ఆ బిస్కెట్లు వేరుకోవడం ఓ లొడా లోడా లోడామని మైక్ నోట్లోకి వెళ్ళిపోయే అంత పెద్ద నోరు వేసేసుకుని ఓ ఆడముండలా ఉందా నీ మొఖం చెప్తాముండని అయిపోయింది తెలంగాణ మొత్తం ఎండబెట్టేసి మొత్తం నీ గుద్దలో బాగా దింపేసరికి మళ్ళీ ఆంధ్రాలో పడ్డావు ఎవడేం పీకుతాడలే ఏమన్నా పీకితే మళ్ళీ జగన్ అన్న పేరు చెప్పేద్దాం అని చెప్పేసి అసలు జగన్ అన్నకి ప్రతి పాపం వంటకట్టేయాలి భారతమ్మకి ప్రతి పాపం వంటకట్టేయాలి ఉండని నువ్వు నీ బతుకని ఏమన్నా అంటే మళ్ళీ కేసులు పెడతావు కేసులు అంత భయం ఉన్నప్పుడు గొద్దలో ఎందుకే చెప్తాముండా పోలీసులతో ఎన్నిసార్లు తెరిమించుకున్నావు తెలంగాణలో ఇప్పుడు మళ్ళీ ఆడికాళ్ళు ఏడు ఈడు కాళ్ళు పట్టుకుని నన్ను ఇలా తిడుతున్నారు అలా తిడుతున్నారు అని చెప్పేసి మా మీద కేసులు పెట్టు మళ్ళీ చెప్తాముండా పిఏ కృష్ణారెడ్డికి ఏం సమాధానం చెప్తావు మరి ఇప్పుడు పిఏ కృష్ణారెడ్డి వచ్చి ఎవరు వైఎస్ వివేకా వివేకానందరెడ్డి పిఏ వచ్చేసి చెప్తున్నాడు అసలా ఆయన చెప్పడం కాదు ఎంతసేపు గొడ్డలేసుకుని కొట్టేశారు చంపేశారు అని అంటున్నావు కదా మరి అతన్ని చంపేసిన తర్వాత వైఎస్ వివేకానందరెడ్డిని చంపేసిన తర్వాత అతని కాయను కోసేశారంట ఆయన మర్మాంగాలు కోసేశారంట ఎంత కోపం ఉంటే మర్మాంగాలు కోసేస్తారు ఎందుకు కోసారు వివ వైఎస్ వివేకానంద రెడ్డి వీళ్ళ ఎవరైతే చంపారో వాళ్ళ భార్యలతో వాళ్ళ తల్లులతో సంబంధాలు పెట్టుకున్నందుకు మర్మాంగాలు కోసేశారు ఒకవేళ వైఎస్ వివేకానంద వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి చంపేస్తే మర్మాంగాలు కోయాల్సిన అవసరం ఏముంది ఈ మాటకు సమాధానం చెప్పగలవా చెత్తముండా మరి వైఎస్ సునీత ఎందుకు ఊరికే పిఏ కృష్ణారెడ్డిని ఇదిగో వాళ్ళు చంపారు ఏళ్ళు చంపారు అని చెప్పేసి చెప్పమని బలవంతం చేసిందే చెత్తముండా చెత్త రాజకీయాలు చేయికే జనాలకు తెలియదా నువ్వు నీ బతుకు భారతమ్మ మీద కానీ లేకపోతే జగనన్న మీద కానీ వచ్చామంటే నీ చెప్పు తీసుకోడు కాళ్ళు ఎరగొడతావు చెత్త లంజని ఎంతవరకు అంతవరకు ఉండు పొద్దున్నే లేగిస్తే పాయింట్ ఫైవ్ ఓడ మొడ్డ లేకపోతే ఆంధ్రజ్యోతి చెడ్డి ఉతకడానికి కాదు నువ్వు చెత్తముండ ఒక అన్న ఒక వదిన తమ్ముడని అవినాష్ రెడ్డి ఎవరో అవసరం లేదు నీకు నీకు ఇప్పుడు ఎంపీ అయిపోవాలి నువ్వు ఎంపీ అయిపోయి మొత్తం కోట్లు కోట్లు సంపాదించేసుకోవాలి మీ బతుకులేంటి నీ మొగుడు ఏం చెప్పాడు ఢిల్లీకి వెళ్ళి ఆయన జగన్ని జైల్లో పెట్టారు కదా పర్వాలేదు ఈమెను ముఖ్యమంత్రి చేసేసేయండి అని చెప్పేసి నువ్వు కాళ్ళు మీ ఆయన కాళ్ళు పట్టుకోలేదు సోనియా గాంధీది చెప్తాలంజని మీ బతుకుల్లో ఒకటి నిజాయితీ ఏర్పడదు నిజాయితీలు ఉండవు న్యాయాలు ఉండవు మీరు వచ్చి జనాలకు నీతులు చెప్తారు ముండల్లారా అది ఎక్కడికి ఆ పునీత ముండా ఇంటర్వ్యూలు ఇస్తుందా